హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Guys, అందరికీ నమస్తే. అయితే ఈ వీడియోలో ఏదో Pallavi prashantని నెగిటివ్ పోర్ట్రేట్ చేద్దామని చెప్పి తీస్తున్నటువంటి ఆ, వీడియో కాదు. ఆ, మీకు అందరికీ తెలుసు, నిన్ననైతే బెయిల్ వచ్చింది. కాకపోతే ఈ రోజు రిలీజ్ చేయాలి. ఓకే, ఇప్పుడు Pallavi prashantని టార్గెట్ చేసింది మీడియా వాళ్ళే, ప్లస్ మీడియా ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇయ్యనందుకు చీప్గా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. అండ్ ఇంకా కొందరు Pallavi prashant ఫ్యాన్స్ మాట్లాడుకోవడం జరుగుతుంది. మీకు ఒక క్లియర్గా ఒక విషయం చెప్తా. ఇప్పుడు ఎవరు ఎవరిని నెగిటివ్ చేస్తుండ్రు అనే విషయం మీకు అర్థమయ్యేటట్టు చెప్తా, వినుర్రి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బెయిల్ విషయానికి వచ్చేసరికి యాక్చువల్గా లోపలున్న వ్యక్తి యాక్చువల్గా ఈయనకు జైలు శిక్ష పడలేదు. ఈయనని ఆ, ఏమంటారు, కస్టడీలోకి తీసుకొని విచారణ కోసము పద్నాలుగు రోజులు ఆ, కూర్చోబెట్టిండ్రు అనమాట తీసుకపోయి. అంటే జైలు శిక్ష కాదు ఇది, ఇది ఒక పనిష్మెంట్ లెక్క కాదు. అయితే ఈ మాత్రం కూడా ఆపుకోకుండా ఇక ఆయన పక్కకున్న తోతెంబ్రే యూట్యూబర్ కానీ ఉంటారు కదా, వాళ్ళు ప్రతిదీ రికార్డ్ చేసి యూట్యూబ్లో పెట్టడము జరిగి జరుగుతుందన్నమాట. అయితే నిన్న ఏమైందంటే బెయిల్ వచ్చింది అని ఖుషి సందర్భంలో Pallavi prashant వాళ్ళ డాడీతోని జైలు నుంచి వెళ్ళి మాట్లాడుతుండు. Pallavi prashant జైల్లో నుండి వాళ్ళ డాడీతో ఫోన్లో ఎలా మాట్లాడతాడు? మాట్లాడిండు, ఆల్రెడీ వీడియో ఉంది, వైరల్ అవుతుంది ఇప్పుడు. వాళ్ళ డాడీతోని మాట్లాడుతుండు, వాళ్ళ డాడీ కూడా మాట్లాడుతుండు. Pallavi prashantకి ఫోన్ ఇచ్చిన అధికారి ఎవరు? అక్కడ జైల్లో ఫోన్లు ఉంటాయా? వీళ్ళకి వీక్లీ టూ ఫోన్స్ చేసుకోవడానికి ఉంటుంది అని చెప్పి కొన్ని మీకు మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, కానీ కాదు అది మన తెలంగాణలో లేదు అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే ఈయన పనిష్మెంట్ అనుకోండి, ఇప్పుడు పదేళ్ళ జైలు శిక్ష పడుతుంది అంటే నేను మీకు లా లా గురించి చెప్పట్లేదు, మినిమం కామన్ సెన్స్తో ఆలోచించండి. జైలు శిక్ష పడ్డ వ్యక్తి, శిక్ష పడ్డ వ్యక్తి ఇప్పుడు శిక్ష ఇప్పుడు ఈయనకు శిక్ష పడలేదు, కస్టడీలో ఉన్నాడు, విచారణ కోసం కస్టడీలో ఉన్నాడు. ఏం జరిగింది, ఈయన ఏమైనా ప్రేరేపించిండా రాళ్లతోని అమర్దీప్ కారు వలగొట్టమని, లేకపోతే వీళ్ళ తమ్ముడు ఏమైనా ప్రేరేపించిండా అని చెప్పి కస్టడీ అంటే వీళ్ళు విచారణ కోసం కూర్చోబెట్టిండ్రు. ఓకే, ఇప్పుడు వీళ్ళకి ఒకవేళ పదేళ్ళ జైలు శిక్ష పడ్డది అంటే వీళ్ళకంటే వీళ్ళకి కాదు, మళ్ళీ దీన్ని కట్ చేసి పె పెట్టుకొని నూకించుకునేటోళ్ళు ఉన్నారు, కానీ వీళ్ళకంటే వీళ్ళకి కాదు. ఇప్పుడు ఒక రేప్ రేప్ చేసినోడు, మర్డర్ చేసినోడు ఉంటారు, వాడిని తీసుకుపోయి ఏడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు కూర్చోబెడతారు కదా, వానికి వారంలో రెండు సార్లు ఫోన్ చేసుకునే హక్కు కొన్ని స్టేట్లలో ఉంది. మహారాష్ట్రలో వీక్లీ టూ టైమ్స్ ఫోన్ చేసిన ప్రతిసారి five to five to fifteen minutes మాట్లాడుకోవచ్చు. అది ఆర్టికల్ ఉంది, అది లా ప్రకారం చెప్పట్లేదు, ఆర్టికల్ ఉంది అని చేసుకోవచ్చు అని మహారాష్ట్ర గవర్నమెంట్ చెప్పింది అని చెప్పి. మన తెలంగాణలో అలాంటిది ఏం లేదు. ఇప్పుడు జైల్లో ఉన్న వ్యక్తి, పెద్ద కాంట్రవర్సీ విషయం ఏంటంటే జైల్లో ఉన్న వ్యక్తి వాళ్ళ డాడీకి ఫోన్ ఎట్లా ఎట్లా చేసిండు, ఏ అధికారి అంటే ఎవరో ఒక అధికారి లేకపోతే ఇప్పుడు మాట్లాడడానికి పోయిన వాళ్ళైతే చెప్తారు కదా, ఉంటారు కదా. ఇప్పుడు జైల్లో ఉన్న వ్యక్తిని కలవడానికి వచ్చిన ఒక వ్యక్తి ఉంటాడు కదా, వాళ్ళు ఎవరైనా ఇచ్చిండ్రా, లేకపోతే జైల్లో ఉన్న అధికారి ఎవరైనా ఇచ్చిండ్రా, అంటే పోలీస్ అధికారి కానీ లేకపోతే ఎవరైనా ఇచ్చిండ్రా అని చెప్పి ఇప్పుడు మళ్ళా ఇప్పుడు రిలీజ్ అయ్యి ఈరోజు రిలీజ్ అవ్వాలి. యాక్చువల్గా రిలీజ్ అయినా అయితే గంటల మళ్ళీ తీసుకుపోతారు, లేకపోతే ఇరవై నాలుగు గంటలలో మళ్ళీ ఇంకో ఏదో పిటిషన్ పడుతుంది, నీకెవరు ఇచ్చిండ్రు ఫోను, ఎక్కడి నుంచే వచ్చింది అనేసి. చూడండి, ఆ వీడియో ఏం మీడియా ఛానల్స్ వాళ్ళు పర్సనల్గా పోయి వాళ్ళకి తెలియకుండా ఒక కెమెరా పెట్టేసి వీళ్ళని బ్యాట్ చేద్దాం, ఫోన్ మాట్లాడిపించని చేసింది కాదు. వాళ్ళ ఇప్పుడు Pallavi prashant ఎప్పుడైతే బిగ్ బాస్లో ఉన్నాడో అప్పుడు ఇన్స్టాగ్రామర్లు కొందరు, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కొందరు ఉండే కదా, సపోర్ట్ చేయండి అని చెప్పి, వాళ్ళోళ్ళే, మీడియా ఛానల్స్ కాదు. అనవసరంగా మీడియా ఛానల్స్ ఇంటర్వ్యూలు ఇవ్వకపోయేసరికి Pallavi prashant మీద కక్ష కట్టినరు. మీరు అన్నట్టే Pallavi prashantకి అసలు హీఈస్ ఇన్నోసెంట్, ఆయనకి ఏ సంబంధము లేదు ఈ లొలిలా, ఆయనకేం తెలియదు గిట. కాకపోతే పక్కనున్నోడు మంచోడా లేదా, నేను ఇంత కప్పు గెలుచుకొని వచ్చినా కదా జర ఆగాలనా లేదా, మళ్ళీ ఇక పాత డైలాగులే, పోలీసు వాళ్ళు Raithu biddaను దేక్తలేరు, పోలీసు వాళ్ళు రైతు బిడ్డకు సపోర్ట్ చేస్తలేరు అని చెప్పి పోలీసు వాళ్ళని నెగిటివ్ చేద్దామని అన్ని చిల్లర చిచ్చర మాటలు నడవ. ఇప్పుడు మనము ఒక రాజు అయినాం, రాజుకున్న దిమాక్ ఎట్లుండాలి, రాజుకున్న మెంటాలిటీ ఎట్లుండాలి, అట్లనే ఉండాలి. ఇంకా అట్లనే చిల్లర చిల్లర మెంటాలిటీ అయితే ఉండొద్దు కదా. అరే ఔటర్ రింగ్ రోడ్ మీద ఆ కార్లలో వచ్చిన వాళ్ళు, ఆయనకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఔటర్ రింగ్ రోడ్ మీద ఒక ఒకరికి బండి దాకిచ్చిండ్రు, ఇన్నర్ రింగ్ రోడ్ ఇక్కడ ఇటు సైడ్ లోకల్లో ఒకటి అయ్యింది. అరే ఇన్ని కథలు ఎందుకబ్బా, ఇంటికి వచ్చి మంచిగా పోలీసు వాళ్ళు వద్దురా నాయనా, నువ్వు మంచి మంచి అధికారులే, లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉందంటే అన్నీ మూసుకొని పోతారు, నువ్వు బ్యాక్ గేట్ నుంచి పోరా అంటే మనోడు చూడుర్రి, బ్యాక్ గేట్ నుంచి బయటికి వచ్చిండా, అన్నపూర్ణ స్టూడియో చుట్టూ మళ్ళీ మెయిన్ గేట్ ముందుకి ఎందుకు రావాల్సి వచ్చింది, మళ్ళీ మెయిన్ గేట్ ముందుకు వచ్చిండా, ఓకే అక్కడి నుంచి సెలబ్రేట్ చేసుకొని వెళ్ళిపోయిండా అని అనుకుందామా, లేదు, మళ్ళీ ఇంకో రౌండ్ కూడా వేసిండు. రెండు రౌండ్లు వేస్తే అన్నపూర్ణ స్టూడియో చుట్టూ. మరి ఇప్పుడు మీరు అంటారు కామన్ మ్యాన్కి సపోర్ట్ చేయి బ్రో, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ట్రోల్ చేస్తే కామన్ మ్యాన్కి సపోర్ట్ చేయి బ్రో, Pallavi prashanth పాపం కామన్ మ్యాన్ బ్రో, కామన్ ఒక రైతు బ్రో అనేసి అంటారు. మరి ఆడ సఫర్ అయిన వాళ్ళు అద్దాలు వాళ్ళు పలగొట్టుకున్న వాళ్ళు ఎన్ని గొడవలైనాయి, ఎన్ని గొడవలైనాయి. అక్కడ సఫర్ అయిన వాళ్ళు, వెనకాల ట్రాఫిక్లో చిక్కుకున్న వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీలు ఉండొచ్చు, అంబులెన్స్లు ఉండొచ్చు, ఇవన్నీ ఆలోచించారా? అంటే ఇప్పుడు Pallavi prashanth గెలిచిండు, ఒక కామన్ మ్యాన్ గెలిచిండు, రైతు గెలిచిండు, కథం. దేశంలో ఉన్న ఏ రైతుకు కూడా ఇక కష్టాలు ఆ రోజుకి అన్ని కడదేరిపోయినట్టేనా? ఇక్కడ రైతు పేరుతో Pallavi prashanth గె గెలిచిండు, రైతులు కాదు గెలిచింది. ఎందుకు అనవసరంగా బట్టలు చింపేసుకుంటారు? అరే కనీసం ఆయన బయటికి వచ్చేదాకానన్నా కానీ గుద్ద మూసుకొని వీడియోలు పెట్టకుండా జస్ట్ ఒక అప్డేట్ ఇచ్చుకుంటూ వర్రి, ఇది సంగతి ఇది, ఇది సంగతి ఇది అని చెప్పేసి అప్డేట్ ఇచ్చుకుంటూ వర్రి. అంతేగాని ఇప్పుడు జైలు ఉన్నోడు ఫోన్లో మాట, ఇప్పుడు మళ్ళీ ఇది పెద్ద తతంగం, మళ్ళా దొక్కుతుండ్రా. ఎవరు దొక్కాల్సిన అవసరం లేదు బ్రో. మన రాత మంచిగా లేనప్పుడు కొంచెం కొన్ని కొంచెం ఓపిక పట్టడం మంచిది. వంద గొడ్లను తిన్న రాబందు ఒక గాలివానతో పోయింది అన్నట్టు నూట ఐదు రోజులు బిగ్ బాస్లో ఉండి మంచి ట్రోఫీ కొట్టుకుండు, ముప్పై లక్షలు వచ్చినాయి, మీదికేని వారం వారం పైసలు వచ్చినాయి, వాళ్ళు ఒక నూట యాభై గజాలు యాదగిరి గుట్ట దగ్గర ఫ్రీగా ఇచ్చిండ్రు, ఒక షిఫ్ట్ అదే కార్ ఇచ్చిండ్రు కదా, కార్ ఇచ్చిండ్రు, నెక్లెస్ ఇచ్చిండ్రు, ఇంకేమో మంచిగా ఆగితే ఆగి ఉంటే ఒక మంచి వేల పోదాము మనము అని చెప్పి అనుకొని ఉంటే, ఇప్పుడు ఆయనకున్న మెంటాలిటీ, ఇప్పుడు మనం ఎదిగేదాకా ఒక ఒక లెక్కుండి ఎదిగంగానే జర యాటిట్యూడ్ చూపించినాం అనుకో, మనది చాలా పొరపాటు అవుతుంది. ఆడ మనం కొంచెం ఆగాల్సి వస్తుంది, మనం కొంచెం సుధరాయించుకోవాల్సి వస్తుంది. ఎవ్వరు సుధరాయించుకుంటలేడు. వీడియోలకు వీడియోలు దొరికినవి దొరికినట్టు పెడుతున్నారు. ఏది మీడియా వాళ్ళని వదిలేసేయండి, మీడియా వాళ్ళకి సంబంధమే లేదు. మీడియా మిత్రులతోని పెట్టుకున్నందుకే ఇదంతా, పోలీసు వాళ్ళతో పెట్టుకున్నందుకే ఇదంతా. డీజీపీ ముంగట ఉన్నప్పుడు బాబు తమ్ముడు లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది, ప్రాణాలు పోతాయిరా బాబు అని చెప్పినప్పుడు సప్పుడు ఏక సరే సార్ మంచిది, మీకు రెస్పెక్ట్ ఇస్తున్నా, నేను గెలిచిన సార్ పోతున్నా, ఇంటికి పోతున్నా, ఇంటికి. ఇప్పుడు ఆయన ఏం చేసేది ఉండే తెలుసా ఆడ, అన్న ఇక్కడ చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది, నేను నా వల్ల పది మంది ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు, నేను మీ అందరినీ మా ఊరికి తీసుకుపోతా, మీరు అందరు రండి, నేను ఈరోజు పోయి వండుకుంటా, ఇంత నిమ్మలంగా తిని ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తా, రేపు పొద్దున పదకొండు గంటలకు ఇన్స్టాగ్రామ్లో వీడియో పెడతా, నేను ఏం చేస్తున్నా ఏం కథ, ఎప్పుడు బిగ్ బాస్ సెలబ్రేషన్ ట్రోఫీ కొట్టిన సెలబ్రేషన్ ఎప్పుడు చేయాలా అనేది రేపు ఇన్స్టాగ్రామ్లో పెడతా అంటే వన్ మిలియన్ అయిన రబ్బా, చూడరా రారా, అరే ఫోటోలు తీసుకోరా, అందరికీ ఆగం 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 మీడియా ఛానల్స్ వాళ్ళని అందరినీ తీసుకుపోయి ఆడికి పోయిన తర్వాత నేను ఇప్పుడు ఇయ్యను అది కథ ఇది కథ అంటే, అరే ఆడోళ్ళు కూడా వచ్చిండ్రు కదబ్బా మీ ఊరికి, మీ ఊర్లో కనీసం ఫ్రైడ్ రైస్ కూడా దొరికాయి, మళ్ళీ బయటికి పద్దెనిమిది ఇరవై కిలోమీటర్లు వచ్చి తినిపోవాలి. ఆడోళ్ళు కూడా వచ్చారు, వాళ్ళ లేడీస్కి కూడా ప్రాబ్లం ఉంటుంది కదా, యాంకర్లు వాళ్ళు వాళ్ళని ఏమైనా ఫ్యాకల్టీని చూసుకుంటారా. ఇప్పుడు మొన్న బర్రెలక్క విషయంలో వేదాంత్ జాక్సన్ అనే పర్సన్, ఈ నైంటీ సిక్స్ టీవీ సంతోష్ ఇద్దరు స్టాండ్ తీసుకుంటారు. నేను కూడా పోయినా, నేను నాలుగే నాలుగు రోజులు ఉన్నా, కానీ వాళ్ళు పదిహేను రోజుల దాకా పదిహేను ఇరవై రోజులు పనిచేసిండ్రు ఆడ. ఒక్క రూపాయి ఆశ పడకుండా యూట్యూబ్లో వీడియోలు పెట్టకుండా వాళ్ళు సొంతంగా చేసిండ్రు. అక్కడ ఎన్ని గొడవలు అవుతుండే తెలుసా. ఇది రాజకీయంకి సంబంధించింది, ఏదో బిగ్ బాస్ ట్రోఫీయో తొక్క తోలు తోటకూర కాదు, రాజకీయంకి సంబంధించింది. ఎన్ని గొడవలు అవుతుండే తెలుసా. అరే ఈమె నామినేషన్ వేసినందుకు చాలామంది రాజకీయ నాయకులు కింది స్థాయిలో చాలామంది కూడా ఆమెను ఏదో ఇబ్బంది పెడదామనేసి అనుకుంటారు. ఒక్క ఒక్కటి కూడా రాంగ్ పోనీయకుండా ఒక అంటే ఒక మంచి గైడెన్స్ గురి పర్సన్ గురించి చెప్తున్నా నేను మీకు. వేదాంత్ జాక్సన్ లాంటి ఒక మంచి పర్సన్, మెచ్యూర్డ్ మెంటాలిటీ ఉన్న పర్సన్ పక్కన ఉండుంటే, ప్రశాంత్ ఇది ఇట్లా కాదు, మనం పోదాం, పోయి మనం ఇట్లా అప్డేట్ ఇద్దాం, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి గెలిచేదాకా అన్నా నేను అన్నా నేను అనేసి అన్నాడు. మళ్ళీ గెలిచిన తర్వాత Raithu biddaకి ఇంత రెస్పెక్ట్ ఇస్తలేరా అని చెప్పి నెగిటివ్గా పో పోలీసు వాళ్ళని పోర్ట్రేట్ చేయాలనుకున్నారు. సిపి సజ్జనార్ గారి గురించి ఎవరికి తెలియదు చెప్పుర్రి. ఆయన ఎంత ఎంత లాయల్ పర్సన్. ఇప్పుడు అసోంటైననే కే అసోంటైననే ఇవి దీని మీ దీంట్లో సొంతంగా ఆయన ఒక చర్య తీసుకొని కేసు పెట్టాల్సి వచ్చిందని అంటే అర్థం చేసుకోర్రి. Nuisance nuisance bro, nuisance అసలు పనికిరాని విషయాలల్లో ఏలు పెట్టుకోవడం అంటే ఇదే. ఇప్పుడు ఆయన సుధరాయించి Pallavi prashant సుధరాయించి ఇంటికాడకు పోయి ఒకరోజు ఏం ఏమైపోతుంది, ఒకరోజు ఫంక్షన్ హాల్ మాట్లాడుకొని ఓ రెండు మూడు లక్షలకు ఒక రెండు మూడు లక్షలు ఉంటుందా బ్రో ఫంక్షన్ హాల్ అనుకోండి, రెండు మూడు లక్షలు ఫంక్షన్ హాల్ మాట్లాడు ఫుడ్ పెట్టేసి వస్తే పదివేలు ఇరవై వేలు మంది రావచ్చు. వాళ్ళందరినీ సుధరాయించుకొని అరే పోలీస్ స్టేషన్కి పోయి అన్న నేను ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నా, మీకు మీరు మాకు అది ఏమంటారు సెక్యూరిటీ ఇవ్వాల్సి వస్తుంది, సో ఇదని చెప్పి ఎవరి ఇయర్ ప్రమోషన్ పర్మిషన్ ఎవరి ఇయర్ ఈ రోజు కాకపోతే వారం రోజుల తర్వాత పెట్టుకో తమ్ముడు అని చెప్పైనా సరే పర్మిషన్ ఇస్తారు. గవర్నమెంట్కి ఎంతో కొంత పే చేయాల్సి ఉంటుంది పర్మిషన్కి, పే చేసుకొని మంచిగా పెట్టుకుంటే అయిపోయేది. ఇప్పుడు ఇప్పుడు కూడా లాస్ట్ అప్డేట్ చెప్తున్నా చూడండి, ఇప్పుడు కూడా సుధరాయించకపోతే ఇక Pallavi prashant ఎట్లా అంటే అరే నేను ఏం చేసినా నా వల్ల వాళ్ళ తండ్రి కోర్టు ముంగట కోర్టు మెట్ల ముంగట వండుకోవాల్సి వచ్చిన పరిస్థితి తీసుకొచ్చారు. ఏం ఘనకార్యం, పైసలు వచ్చినాయి, పైసలు ఎట్లా ఏం సంపాదించుకోలేమా? పైసలు పైసలు ఎట్లయినా సంపాదించుకోవచ్చు బ్రో, పైసల గురించి కాదు, పేరు. వాళ్ళ నాయనని ఇప్పుడు తీసుకుపోయి పోలీస్ స్టేషన్కి పోవాలంటేనే భయం అవుతుంది యాక్చువల్గా. అలాంటిది కోర్టు మెట్ల కాడ పండుకునేటట్టు అంటే ఈయన ఈయన అజ్ఞానం వల్ల. ఆలోచించండి మిత్రులారా, ఏ మీడియా వాళ్ళు కానీ ఏమి ఈయన గురించి నెగిటివ్ ఏం రాయట్లేరు. అక్కడ జరుగుతుందే ఇక్కడ రాస్తున్నారు, అక్కడ జరుగుతుందే నెగిటివ్. Pallavi prashant వెనకాలన్న పోరగాండ్లు, ఆయనకు ఏమంటారు, ఆయనను ఇన్ఫ్లుయెన్స్ చేసే పోరగాళ్ళంతా కూడా వీళ్ళ మెంటాలిటీ అంతా ఖరాబ్ ఉన్నది. ఇక వీళ్ళ వల్లనే ఇన్నోసెంట్ అయినా Pallavi prashant ఇరుక్కున్నాడు. ఇప్పటికైనా సుధరాయించుకోర్రి, సుధరాయించుకోకపోతే ఆ దేవుడు కూడా మిమ్మల్ని ఏం చేయలేడు. ఇక ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఇది సంగతి. జై జవాన్ జై కిసాన్. అందరూ రైతులకు సపోర్ట్ చేసేటోళ్ళే, రైతులు అంటే చులకనగా చూసేటోళ్ళు మన దేశంలో లేరు, అర్థమవుతుందా? సో ఒక రైతు అనే మాట అదొక కామెడీ వేళ, అంటే ఒక జోకర్ జోకర్ కింద వేసేసినటువంటి ఘనత వీళ్ళది. ఎందుకంటే రైతుకు సపోర్ట్ చేయట్లేరు, రైతుకి ఇన్ని కష్టాలు అందరికి ఉన్నాయి బ్రో, ఆటో వాళ్ళకు ఉన్నాయి కష్టాలు, రైతులకు లేవు అని అనట్లే. ఆర్మీలో చేసే ఆర్మీలు ఆర్మీ అన్నలకు ఉన్నాయి, పోలీసు పోలీస్ స్టేషన్లో ఉండే పోలీసు వాళ్ళకు ఉన్నాయి, అందరికి ఉన్నాయి బ్రో. డ్రైవర్లకు ఉన్నాయి కష్టాలు, మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళకు ఉన్నాయి, డాక్టర్లకు ఉన్నాయి, అందరికి ఉన్నాయి బ్రో. కొత్తగా ఏం మాట్లాడొద్దు. సో దయచేసి అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.